హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేసినందుకు thank you so much. ఇంకా ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్లయితే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి గుత్తి వంకాయ కూర అండి. మ్యాక్సిమం అందరికీ వంకాయ నచ్చకపోవచ్చు, గుత్తి వంకాయ అయితే తినేస్తారు కదా. మా ఇంట్లో అయితే అలా కాదండి, వంకాయ కర్రీని చికెన్ కర్రీలా అనిపిస్తుంది. వంకాయ కర్రీ మా ఇంట్లో ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు, దానికోసం నేను గుత్తి వంకాయ అయితే ప్రిపేర్ చేశాను. ఈ వర్షాలు మాత్రం ఎక్కడా తగ్గట్లేదండి, ఏదో తగ్గినట్టు అనిపిస్తుంది, కాకపోతే మళ్ళీ వేసేస్తుంది రౌండ్. ఈ వర్షాలు ఏమో కానీ పిల్లలు గోల భరించడం అయితే చాలా కష్టంగా ఉంది. ఈ వర్షం ఆగిపోతే బాగున్ను, స్కూల్ త్వరగా ఓపెన్ చేస్తే బాగున్ను అనే ఫీలింగే ఎక్కువ ఉంది నాకైతే. సర్లేండి, మహా అయితే రెండు రోజులు భరించక తప్పదు. మేమైతే ఈరోజు గుత్తి వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామని చెప్పాను కదా. ముందుగా నేను ఉల్లిపాయ అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనమైతే మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ముందు మనం మిక్సీ కొట్టుకునే ముందే ఆనియన్స్, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, కొంచెం గరం మసాలాకి ఏవైనా మనం చిన్న లవంగం కూడా వేసుకోవాలండి, కొంచెం మసాలాకి అంతే. అవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి, బాగా మెత్తగా గ్రైండ్ అయిపోవాలి. మనం మిక్సీ పెట్టుకున్న పేస్ట్ మొత్తం మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు మొత్తం మనం వంకాయలు కోసుకునేటప్పుడే కొద్దిగా ఉప్పు వేసి వంకాయలు అనేది అందులో వేయాలండి. ఎందుకంటే కలర్ అనేవి చేంజ్ అవ్వవు, బ్లాక్గా వస్తాయి వంకాయలు అనేవి. మనం ఉప్పులో వేసి పెట్టడం వల్ల వంకాయలు అనేవి బ్లాక్గా రావు, మామూలుగా ఉంటాయి. మనం మసాలా పెట్టుకునే ముందు మనం వాటర్ వంపేసి వాటర్లో వాటర్ వంపేసిన తర్వాత మనం ఆనియన్ అనేది మసాలా మనం రెడీ చేసుకున్న పేస్ట్ మొత్తం వంకాయలకి అయితే పట్టించేయాలి. వంకాయలకి మనం ఎంత అయితే సరిపడుతుందో అంత అయితే వంకాయల్లో పెట్టేసుకుని మిగిలిన మసాలాను అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనం పక్కన అయితే గ్యాస్ వెలిగించి ప్యాన్ ఏదైనా పెట్టుకొని ముందుగా అయితే నేనైతే పచ్చిమిర్చి వేపుకుంటాను, ఎందుకంటే ఆ స్పైసీనెస్ అంతా ఆయిల్లో దిగుతుంది, కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడైతే పచ్చిమిర్చి అనేది ఫస్ట్ అయితే వే వేగిస్తాను బాగాని. ఆ వేగిన తర్వాత ముందు నేను కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి అవి ఫ్రై అయిన తర్వాత నేను మిగిలిన మసాలాను అయితే వేసి ఫ్రై చేస్తాను. ఆ మసాలాని మనకు పచ్చి వాసన అనేది పోవాలి. నేను కొద్దిగా ఇందులో ఏం వేయను, చిన్న అంటే చిటికెడు గరం మసాలా వేసాను అంతే. ఆ గరం మసాలా మొత్తం ఈ మొత్తం పేస్ట్ మొత్తం మగ్గాలి బాగా. మనకు మసాలా అనేది బాగా ఫ్రై అయితేనే కర్రీ అనేది టేస్ట్ అనేది ఉంటుంది. తర్వాత మనకు మిగిలిన వంకాయలు అనేది కూడా పట్టించుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, ఆ వంకాయలు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసి మగ్గాలి. మనకి వంకాయ అనేది మగ్గితే మసాలా అనేది బాగా పడుతుంది వంకాయకి. చూడండి, మసాలా అయితే వంకాయలు బాగా పట్టించామండి. కాసేపు అయితే సిమ్లో పెడదాము. నేను అదే ఒక టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను, కొంచెం టేస్ట్ కోసం అంతే, ఏం కాదు. కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మనకి వంకాయలు అయితే మగ్గిపోతున్నాయండి. మనకు ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉన్నప్పుడైతే మనకు వంకాయ వంకాయలు అనేది మగ్గిపోయినట్టే. వం మగ్గిన వంకాయలు కొంచెం అటు ఇటు తిప్పుకొని బాగా ఫ్రై చేసుకోవడమే, ఏం కాదు.
మనం ఉప్పు కారం అనేది ముందుగానే వంకాయ మసాలా పెట్టేసుకున్నాం కాబట్టి స్పెషల్గా ఏం వేసుకోని అవసరం లేదు. మనం కర్రీ అంతా అయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవడమే. వంకాయలు అనేది బాగా మగ్గాయి కదండి, అప్పుడు మనం కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి వంకాయలు మగ్గే వరకు. ఎందుకంటే ఆల్రెడీ వంకాయలు మనకు ఆల్రెడీ మగ్గాయి, కొద్దిగా యాడ్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను చిటికెడు కసూరి మేతి కూడా వేసుకున్నాను టేస్ట్ కోసం. లో టు హై ఫ్లేమ్లో అయితే గ్యాస్ని అయితే పెట్టుకుని కాసేపు పక్కన అయితే ఉంచేసుకోవాలండి. చూసారు కదండి, మనకు వంకాయలు అయితే మ్యాక్సిమం ఉడికిపోయాయి. కొంచెం గ్రేవీ కోసం కావాలంటే అప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోండి, లేదంటే ఫ్రైలా కావాలంటే ఇంకొంచెం గ్యాస్ అలా ఉంచండి ఉడికే వరకుని. మనకు వంకాయ కర్రీ అయితే అయిపోయింది. ప్లీజ్ నా వీడియో నచ్చినైతే సబ్స్క్రైబ్ చేయండి. Please support and thank you so much.